అన్న అందరికీ నమస్కారం. భారతదేశం మొత్తం అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం నారావారి రాజ్యాంగం నడుస్తుంది. నారావారి రాజ్యాంగము ప్లస్ రెడ్ బుక్ రాజ్యాంగం అని రెండు రాజ్యాంగాలు నడిపిస్తున్నారు. ఎందుకు చెప్తున్నామంటే కూటమి ప్రభుత్వం మొన్న జెడ్పీ చైర్మన్ హారిక గారి మీద దాడి, తర్వాత నిన్న తాడిపత్రిలో నాగరాజు నాయుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పైన దాడి చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఏం జరుగుతుందంటే ప్రజా పరిపాలన పక్కకు పెట్టి ఓన్లీ వైఎస్ఆర్సీపీ నాయకులపైన కార్యకర్తలపైన అక్రమ కేసులు పెడుతున్నారు. దానికి ఎగ్జాంపులే మిథున్ రెడ్డి గారి మీద ఇది కేసులు బనాయించినారు. దాంట్లో ఎటువంటి సాక్ష్యాలు లేవు, ఎటువంటి ఆరోప దాంట్లో ఎటువంటి ఎవిడెన్స్ కూడా లేవు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే గతంలో ఇదే కూటమి నాయకులు యాభై కోట్ల యాభై వేల కోట్లని ఒకసారి చెప్తారు, ముప్పై వేల కోట్లని ఒకసారి చెప్తారు, పద్దెనిమిది వేల కోట్లని ఒకసారి చెప్తారు, మూడు వేల కోట్లని ఒకసారి చెప్తారు, మళ్ళీ లాస్ట్కు రెండు వేల కోట్లు అంటున్నారు. అంటే మీలో మీకే దాని క్లారిటీ లేదు. క్లారిటీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా ఎవరు సన్నిహితులుగా ఉంటారో వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి బనాయించి కేసులు పంపించి వాళ్ళ పైశాచిక ఆనందం పొందుతున్నారు. కానీ ఎటువంటి తప్పు లేదు ఇక్కడ. ఎక్కడన్నా డబ్బులు పట్టుకున్న ఆనవాళ్ళు లేవు. ఎక్కడన్నా కానీ వీళ్ళు వీళ్ళు డబ్బులు పట్టుకున్నారా అధికారులు లేదు. కానీ మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి గారి పైన అక్రమంగా కేసులు బనాయించినారు. తర్వాత తాడిపత్రిలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిన నాగరాజు నాయుడు అనే వ్యక్తి, ఆయన పైన కార్యకర్తల పైన అయిపోయింది, వైసీపీ నాయకుల పైన అయిపోయింది, ఇప్పుడు ఉద్యోగస్తుల పైన పడుతున్నారు. ఇంకా లాస్ట్కు ఇంకా ఎక్కడికి పోతుంది మన ఆంధ్రప్రదేశ్ అనేది మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళ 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 బాధ ఏమంటే పదమూడు పదమూడు నెలల ఈ కూటమి పరిపాలన పక్కదారి పట్టింది. ప్రజా వ్యతిరేక విధానాలపై జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తున్నాడు. ఆ ప్రజాదరణ చూసి తట్టుకోలేక వీళ్ళ కళ్ళు మండి నాయకులపైన అక్రమ కేసులు పెడుతున్నారు. కానీ ప్రజలపైన పట్టించుకునే ఆనవాళ్ళే లేవు. ప్లస్ మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి ఎటువంటి ఆలోచన అయితే వీళ్ళు చేయడం లేదు. రాబో రోజుల్లో ఇలాగే ఉంటే ఏమి మేము ఇంకా పోరాటాలు చేస్తాం కానీ వెనుకడుగేసే ప్రసక్తి లేదని విన్నవించుకుంటున్నాం.